My precious children of God, I greet each one of you, the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు.
Today, the promise was given to us is taken from Joshua chapter one, verse nine.
యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం నుండి నేటి వాగ్దాన వచనం తీసుకొనబడి ఉన్నది.
The Lord your God will be with you wherever you go.
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
Let me read it from the Bible.
Bible గ్రంథము నుండి మరలా చదువుదాము.
Do not be afraid, nor be dismayed, for the Lord your God is with you wherever you go.
నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
My beloved friends, do you have this hope?
ప్రియ స్నేహితులారా, మీకు ఈ నిరీక్షణ కలదా?
Can you say, the Lord is with me wherever I go, He comes with me?
నేనెక్కడికి వెళ్ళినను ప్రభువు నాకు తోడుగా ఉంటాడు, ఆయన నాతో వస్తాడు అని మీరు చెప్పగలుగుతారా?
Jesus himself said in John ten thirty, the Lord God Almighty, my Father, is with me all the time.
యోహాను పది ముప్పై ప్రకారం సర్వశక్తుడైన దేవుడు తండ్రి నాతో ఎల్లప్పుడూ ఉన్నాడు అని యేసే అంటూ ఉన్నారు.
I and my Father are one.
నేనును తండ్రియును ఏకమై ఉన్నాము అని యేసయ్య చెబుతూ ఉన్నాడు.
And John eight sixteen, he says, I am not alone, but I am with the Father who sent me.
యోహాను ఎనిమిది పదహారు ప్రకారం నేను ఒక్కడనై ఉండక నన్ను పంపిన తండ్రి నాతో కూడా ఉన్నాడు అని యేసయ్య అంటూ ఉన్నారు.
What a hope he had.
ఎంత చక్కని నిరీక్షణ ఆయన కలిగి ఉన్నారు కదా!
I and my Father are one.
నేను నా తండ్రి ఏకమై ఉన్నాము.
My friends, do you must have this hope in your life also.
స్నేహితులారా, ఇటువంటి నిరీక్షణ మీరు కూడా మీ జీవితంలో కలిగి ఉండాలి.
Can you say, I am not alone. Jesus is with me all the time.
నేను ఒంటరివాడిని కాను, యేసయ్య నాతో ఎల్లప్పుడూ ఉంటాడు అని మీరు చెప్పగలుగుతారా?
First John chapter one verse three, he says, truly our fellowship is with the Lord and with His Son Jesus Christ.
మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం ప్రకారము మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది.
Truly our fellowship is with the Father and with His Son Jesus Christ.
మన సహవాసము తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది.
What a great hope he had.
ఎంత గొప్ప నిరీక్షణ అది!
God the Father, God the Son, God the Holy Spirit, the triune God is with me all the time.
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు ఎల్లప్పుడూ నాతో ఉంటాడు.
My friends, do you have this hope in your life?
ప్రియ స్నేహితులారా, ఈ నిరీక్షణ మీరు మీ జీవితంలో కలిగి ఉన్నారా?
When you have this hope, the Lord will be with you at all times. He will do everything for you.
ఇటువంటి నిరీక్షణ మీరు కలిగి ఉన్నప్పుడు ప్రభువు మీతో ఎల్లప్పుడూ ఉంటూ మీ కొరకు అన్నిటినీ చేస్తాడు.
I am eighty-six years old. All these years He was with me and He has done everything for me in a beautiful way.
నా వయసు ఎనభై ఆరు సంవత్సరాలు. ఈ సంవత్సరాలన్నిట్లో ప్రభువు నాకు తోడుగా ఉంటూ అన్నీ చేశాడు.
So don't be worried.
కాబట్టి చింతించకండి.
Just cling on to this God.
ఈ దేవుణ్ణి గట్టిగా హత్తుకొనండి.
Shall we commit our lives to Him?
మన జీవితాలను ప్రభువుకు సమర్పిద్దామా?
Come, let us pray.
రండి ప్రార్థన చేద్దాము.
Father, thank you, Lord, for your wonderful presence.
తండ్రి, నీ అద్భుత సన్నిధానానికై వందనాలు.
You said, wherever two or three are gathered in my name, there am I in their midst.
నా నామంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు చేరి ఉంటారో నేను అక్కడ వారి మధ్యలో ఉంటాను అని మీరు చెప్పారు.
We believe that you are here, hearing our cry.
మా మొరలను ఆలకిస్తూ మా మధ్యలో మీరున్నారు అని మేము నమ్ముచున్నాము.
Father, look unto your children.
తండ్రి, నీ బిడ్డలను దృష్టించండి.
Let them have close communion with you, oh Father.
నీతో వారు అన్యోన్య సహవాసాన్ని కలిగి ఉందురుగాక.
Let them not trust their worldly friends.
లోకస్తులపైన వారు నమ్మకముంచకుండుదురుగాక.
Let them cling on to you tightly.
నిన్నే గట్టిగా హత్తుకుని ఉందురుగాక.
Do everything for them, Father.
వారి కొరకు అన్నిటినీ చేయండి ప్రభువా.
Go with them and before them and do everything for them.
వారికి తోడుగా వారికి ముందు మీరు వెళ్తూ అన్నిటినీ సిద్ధింపజేయండి.
Thank you, Lord, you are hearing all their cry.
వారి మొరలనన్నిటినీ ఆలకిస్తున్నందుకై నీకు వందనాలు.
You are blessing them right now.
ఇప్పుడే వారిని దీవిస్తున్నారయ్యా.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
Amen.
My friends, I have good news.
నా స్నేహితులారా, మీకు ఒక సువర్తమానం కలదు.
At the Karunya University, that is Karunya Institute of Technology and Sciences,
Karunya University, Karunya Institute of Technology and Sciences,
this year the board has decided to give full tuition fee scholarship waiver for deserving Christian students.
క్రైస్తవ విద్యార్థులు ఎవరైతే అర్హత కలిగిన వారో ఈ యొక్క సంవత్సరంలో ఫుల్ ఫీజులు మీకు మినహాయింపులు జరిగించాలని బోర్డు వారు నిర్ణయం చేశారు.
If a person qualifies exceptionally well in their plus two and in the Karunya entrance examination, then they will have the scholarship.
విద్యార్థులు ప్లస్ టూలో కానీ కారుణ్య ఎంట్రన్స్ పరీక్షల్లో కానీ ఎవరైతే ఉత్తీర్ణులవుతూ ఉన్నారో అట్టి వారికి ఈ యొక్క మినహాయింపులు పొందవచ్చును.
This is for the children of parents who are drawing less than eight lakhs as salary or income in a year.
పిల్లల యొక్క తల్లిదండ్రులు సంవత్సరానికి ఎనిమిది లక్షలు సంపాదన కలిగిన వారికే ఈ యొక్క అర్హతలు కలవు.
So apply for admission for these seats.
Seats కోసమై, అడ్మిషన్స్ కొరకై మీరు అప్లై చేసుకోండి.
Of course, it has to be referred by a church or a diocese.
ఒకవేళ డయాసిస్ కానీ ఒక సంఘము ద్వారా మీకు సిఫారసు చేయవచ్చును.
You can go to this website, w w w dot karunya dot e d u, and apply.
మీరు W W W dot Karunya dot E D U అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళి మీరు అడ్మిషన్స్ అప్లై చేసుకునవచ్చును.
You can also call this number for full information.
మీకు అనేక వివరాలు కావాలంటే ఈ యొక్క నంబర్ను సంప్రదించండి.
Yes, we are opening the portals of Karunya to help the poor, deserving Christian students.
అర్హత కలిగిన క్రైస్తవ నిరుపేదలైన విద్యార్థులకు సహాయాన్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
You can apply from any part of India
మీరు భారతదేశంలో ఏ మూలలో ఉన్నా అప్లై చేయవచ్చును.
and enjoy this blessing to study at Karunya University.
కారుణ్య విశ్వవిద్యాలయంలో చదివి ఈ ఆశీర్వాదములన్నీ కూడా మీరు అనుభవించవచ్చును.